మీకోసం మంచి మాటలు మిత్రమా. పునాది గట్టిగా లేకపోతే భవనం మనం ఎంత అందంగా తీర్చిదిద్దినా కూలిపోతుంది. మనం జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాము అంటే దానికి అర్థం మన కాలులో గుచ్చుకున్న ముళ్ళు కాదు, మనం ఆలోచించే విధానమే. మనం కష్టాల్లో ఉన్నప్పుడు చుట్టాలు, స్నేహితుల మనస్తత్వాలు, అలాగే పేదరికంలో ఉన్నప్పుడు బంధువుల యొక్క మనస్తత్వాలు బయటపడతాయి. బంధువులు అంటే రక్త సంబంధీకులు. నువ్వు అందరినీ సంతోష పెట్టడం అది చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ నువ్వు అందరితో సంతోషంగా ఉండడం మాత్రం చాలా సులువైన పని. మీకు కుదిరినప్పుడు కాదు, ఎదుటి వారికి అవసరమైనప్పుడు చేస్తేనే దాన్ని సహాయం అంటారు. తొందరపడి కళ్ళతో చూసి నోటితో మాట్లాడే వారికి ఆవేశం ఎక్కువ. మౌనంగా ఉండి మనస్సుతో చూసేవారికి ఆలోచన ఎక్కువ. సహాయం చేసే గుణం ఉన్నవాడు చాకులు వెతకడు, ఏదో ఒక విధంగా సహాయం చేస్తాడు. మీకు నోరు ఉంది కదా అని ఎదుటి వాళ్ళు బాధపడేలా పదే పదే మాట్లాడకండి. ఒక్కసారి దూరం అయితే తెలుస్తుంది వారి విలువేమిటో. మంచివారికి లభించే మొదటి బహుమతులు అవమానాలు, అలాగే అపనిందలు. దీన్ని ఎవ్వరూ కాదనలేరు. దీనికి కారణం ఏమిటి అంటే వాళ్లను మీరు ప్రేమించినంతగా వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం వల్లే జరుగుతుంది. మిమ్మల్ని ఎవరేమనుకున్నా సరే మీ వ్యక్తిత్వం వల్ల మీ విలువ ఎప్పటికీ తగ్గిపోదు. అలాంటి వాటిని పట్టించుకోకండి, అలాగే చింతించకండి. అందమైన వారు అడుగడుగునా ఉంటారు, కానీ మిమ్మల్ని అర్థం చేసుకునేవారు అరుదుగా ఉంటారు. కత్తిని మనం ఎంత ప్రేమగా పట్టుకున్నా కానీ దానికి రక్తం చిందించడమే తెలుసు. అలాగే కొన్ని బంధాలు కూడా వారికి ఎదుటి వారిని బాధ పెట్టడం మాత్రమే తెలుసు. జీవితం మీకు విజయాలను ఇవ్వదు, కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తుంది. ఆ అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి మీ చేతుల్లోనే ఉంటుంది. జీవితంలో ఎవరి మీదైతే ప్రాణం ఇచ్చేంత ప్రేమను పెంచుకుంటారో వాళ్లే మీ ప్రాణం పోయేంత బాధను మీ ముందుంచుతారు. దీన్ని కాదనగలరా? ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన ఈ ఛానల్ షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామినే నమః.